పెట్టుబడులు ఆకర్షించి భారీగా ఉపాధి అవకాశాలు కల్పించడమే ధ్యేయంగా ప్రభుత్వం ముందుకు వెళుతోంది. కొత్త పారిశ్రామిక విధానం తెచ్చి జాప్యం, అవినీతికి తావు లేకుండా పూర్తి పారదర్శకంగా అనుమతులిస్తోంది. ప్రభుత్వ ప్రత్యేక చొరవ కారణంగా దిగ్గజ IT సంస్థలు భాగ్యనగరం వైపు చూస్తున్నాయి. జిల్లాల్లోనూ పరిశ్రమల ఏర్పాటుపై దృష్టి కేంద్రీకరిస్తున్న సర్కార్ రెండేళ్ల పారిశ్రామిక ప్రణాళికపై ప్రత్యేక కథనం.
రాష్ట్రాన్ని పారిశ్రామికంగా పరుగులు పెట్టించేందుకు ప్రభుత్వం వడివడిగా అడుగులు వేస్తోంది. యువతకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పిస్తామని ఇచ్చిన హామీ నెరవేర్చేందుకు అన్ని మార్గాలను అన్వేషిస్తోంది. అవకాశమున్న ప్రతి రంగంలోనూ కొత్త ఉద్యోగాలు రాబట్టాలని యోచిస్తోంది. ఇదే సమయంలో పారిశ్రామిక రంగాన్ని పరుగులు పెట్టించే దిశగా ద్విముఖ వ్యూహాన్ని అనుసరిస్తోంది. ప్రస్తుత పరిశ్రమలను కాపాడుకుంటూనే కొత్తగా వచ్చే పారిశ్రామికవేత్తలను ప్రోత్సహిస్తోంది. విద్యుత్ కొరత అధిగమించి అంతరాయం లేకుండా సరఫరా చేస్తోంది. పారిశ్రామికంగా రాష్ట్రాన్ని దేశంలోనే దీటైన స్థాయికి తీసుకొచ్చే ఉద్దేశంతో ఉత్తమ పారిశ్రామిక విధానాన్ని రూపొందించి దిగ్గజాల సమక్షంలో ఆవిష్కరించింది. సత్వరమే అనుమతులిచ్చేలా చర్యలు తీసుకుంది. అవినీతి, అక్రమాలకు తావులేని పారదర్శక విధానం రూపొందించి దేశ విదేశీ పారిశ్రామికవేత్తలకు ఆహ్వానం పలికింది. ఈ విధానం చూసిన పలువురు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు సానుకూలత చూపిస్తున్నారు. దీనికి అనుగుణంగా పలు కంపెనీలు ముందుకొచ్చాయి. ప్రభుత్వ ఆధీనంలో ఉన్న వేలాది ఎకరాల భూముల లభ్యత కూడా పారిశ్రామికవేత్తలను ఆకర్షిస్తోంది. హైదరాబాద్ శివారు సహా వివిధ జిల్లాల్లోని స్థలాలు గుర్తించి రాష్ట్ర పారిశ్రామిక మౌలిక వసతుల అభివృద్ధి సంస్థకు అప్పగించింది. ఈ సంస్థ ఆయా భూములను పరిశ్రమల ఏర్పాటుకు అనుగుణంగా మార్చి ఆన్లైన్లో అందుబాటులో ఉంచింది. సుమారు లక్షన్నర ఎకరాలతో భూ బ్యాంకు సిద్ధం చేసింది. అనుమతుల కోసం కార్యాలయాల చుట్టూ తిరిగే అవసరం లేకుండా ఏకగవాక్ష విధానాన్ని ఏర్పాటు చేసింది. పదిహేను రోజుల్లోనే అన్ని రకాల అనుమతులు వచ్చేలా రూపకల్పన చేశారు. అనుమతుల జారీలో ఆలస్యం చేసే అధికారులపై చర్యలు తీసుకునే అవకాశం కల్పించారు. ఇవన్నీ గ్రహించిన పలువురు పారిశ్రామికవేత్తలు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొస్తున్నారు.
ఇన్హెరెంట్గా ఏంటంటే తెలంగాణకి సర్టన్ స్ట్రెంగ్స్ ఉన్నాయి. IT రంగం అవనివ్వండి, డిఫెన్స్ రంగం అవనివ్వండి, ఫార్మా రంగం అవనివ్వండి, సిమెంట్ రంగం అవనివ్వండి, వీటిలో బాగా స్ట్రెంగ్స్ ఉన్నాయి. సో ఆ పాజిటివ్ ఆస్పెక్ట్లో వర్క్ చేస్తున్నారు, వెరీ ఫోకస్డ్గా వర్క్ చేస్తున్నారు. So that is one biggest positive sign for the industry.
ఇంకో ఆస్పెక్ట్ ఏంటంటే మేము మనకు కనుక తెలంగాణకే కావాల్సింది ఏంటంటే హైదరాబాద్ దాటి అదర్ డిస్ట్రిక్ట్స్లో ఎలా ప్రమోట్ చేస్తామని లార్జర్ ఛాలెంజ్ గవర్నమెంట్కి ఉంది. దాని మీద కూడా గవర్నమెంట్ ఇండస్ట్రీతో డిస్కషన్ చేసి ఏం చేస్తే బాగుంటుందని డిస్కషన్ నడుస్తుంది. ఇప్పుడు అదర్ డిస్ట్రిక్ట్స్లో వెళ్తే agriculture side, agriculture based industries, ఈ ఫుడ్ బేస్డ్ ఇండస్ట్రీసు వీటి మీద ఫోకస్ చేయమని చెప్తున్నాము. దానికి ఏంటంటే ఈచ్ డిస్ట్రిక్ట్ వైజ్ కొన్ని ప్లాన్స్ చేసి గవర్నమెంట్కి సబ్మిట్ చేసాం. వాటి మీద వర్క్ చేస్తే బాగుంటుంది ఫోకస్డ్గా అని చెప్పి సజెషన్స్ ఇచ్చాము.
పరిశ్రమలకు కావాల్సిన భూమి, నీటి సదుపాయం, రోడ్డు మార్గాల అనుసంధానం సహా అన్ని మౌలిక సదుపాయాలు కల్పిస్తూ ప్రభుత్వం పెట్టుబడులు ఆకర్షిస్తోంది. ఉద్యోగాలు కల్పించే ప్రతి పరిశ్రమకు వసతులు కల్పించేందుకు ప్రత్యేక విధానం అమలు చేస్తోంది. స్థానిక యువతకు ఉపాధి కల్పించేందుకు అనువైన వివిధ రంగాలను ప్రత్యేకంగా గుర్తించింది. పరిశ్రమల స్థాపనకు, పెట్టుబడులకు అనువుగా ఉన్న పద్నాలుగు రంగాలను ఎంపిక చేసింది. వైద్యం, దాని అనుబంధ రంగాలైన బల్క్ డ్రగ్స్, వ్యాక్సిన్లు, బయోలాజికల్స్, అంకుర కేంద్రాలు, బయోమెడికల్, వైద్య పరికరాల తయారీ యూనిట్ల ఏర్పాటుకు రాష్ట్రం అనువైనదిగా గుర్తించారు. మరిన్ని IT పరిశ్రమల ఏర్పాటును ప్రోత్సహిస్తున్న ప్రభుత్వం I T, hardware, electronics, communication రంగాలను విస్తృతం చేయాలని యోచిస్తోంది. ప్రిసిషన్ ఇంజనీరింగ్, విమానయానం, ఏరోస్పేస్, రక్షణ రంగాల పరిశ్రమలకున్న అవకాశాలు గుర్తించి పెట్టుబడులను ప్రోత్సహిస్తోంది. Food processing, automobiles, textiles, plastic and polymers పరిశ్రమలకు ఊతమిస్తోంది. హైదరాబాద్కు ఉన్న అనుకూలతలతో పాటు IT రంగంపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి కారణంగా ఇప్పటికే పలు కంపెనీల కార్యకలాపాలు ప్రారంభమయ్యాయి. Google, Dell, Microsoft, Amazon, Apple లాంటి దిగ్గజ సంస్థలు అమెరికా వెలుపల భాగ్యనగరం కేంద్రంగానే తమ మొదటి కార్యాలయాలు ప్రారంభించాయి.
సో ఇండస్ట్రీ గ్రోత్ అయితే ఎటు ఉంటుంది, గవర్నమెంట్ హెల్ప్ ఉన్నా లేకపోయినా. But because of the government's active participation, quality of growth చాలా డిఫరెంట్గా ఉంది. ఈ లాస్ట్ టూ ఇయర్స్ చూసి తీసుకున్న ఎఫర్ట్స్ వల్ల, government and then with help from industry, academics అంతా కలిపి అన్ని ఎఫర్ట్స్ వల్ల ఇప్పుడు we are very very recognized for innovation. We got recognized now. That's very important part. ఇప్పుడు లైక్ లార్జ్ కంపెనీ, ఇప్పుడు గూగుల్ లాంటి కంపెనీస్, యాపిల్ లాంటి కంపెనీస్ వస్తున్నాయంటే that's one strong factor. So government is అంటే త్రూ their initiatives, ఇంకా IT department, ఇంకా మినిస్టర్ వాళ్ళ పార్టిసిపేషన్ ద్వారా ఈ హోల్ ప్రాసెస్ని చాలా very very fastly accelerated. So I think right foundation is set. మనకి లాస్ట్ టూ ఇయర్స్ చేసిన efforts, I think it's perfect. ఇప్పుడు we are on on a strong ground ground to take that next growth.
విదేశాల నుంచి పెట్టుబడులు ఆకర్షించే విషయంపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. ముఖ్యమంత్రి సహా పలువురు మంత్రులు వివిధ దేశాల్లో పర్యటిస్తూ అక్కడి పారిశ్రామికవేత్తలతో సమావేశమవుతున్నారు. చైనా, సింగపూర్, హాంకాంగ్ దేశాల్లో పర్యటించిన కేసీఆర్ రాష్ట్రంలో పెట్టుబడి అనుకూలతలు, పారిశ్రామిక విధానాన్ని వివరించారు. విదేశాల్లో సంప్రదింపులకు ప్రత్యేకంగా అధికారుల బృందాలను ఏర్పాటు చేశారు. చైనా, దక్షిణ కొరియా, తైవాన్, జపాన్, ఇతర పశ్చిమాసియా దేశాలకు ఒక బృందాన్ని, కెనడా, మెక్సికో, ఫ్రాన్స్, జర్మనీకి ఒక బృందాన్ని ఏర్పాటు చేశారు. ఇజ్రాయెల్, గల్ఫ్ దేశాల ప్రతినిధులతో సంప్రదింపుల కోసం మరో బృందం ఏర్పాటైంది. టీఎస్ ఐపాస్ కింద ఇప్పటి వరకు రెండు వేల నూట ఎనభై ఒక్క పరిశ్రమలకు అనుమతి పత్రాలు అందించారు. తద్వారా సుమారు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలకు పైగా పెట్టుబడులు రాగా లక్ష మందికి పైగా ఉపాధి అవకాశాలు లభించనున్నాయి. అన్నింటికీ హైదరాబాద్ నగర శివారు ప్రాంతాలే కాకుండా జిల్లాల్లోనూ పరిశ్రమల ఏర్పాటుకు ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ చూపుతోంది. ఆయా జిల్లాల్లో లభించే ముడి ఖనిజం వనరుల ఆధారంగా ప్రోత్సహిస్తోంది. రాజధాని నుంచి జిల్లా కేంద్రాలకు పారిశ్రామిక కారిడార్ల అభివృద్ధి దిశగా చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పటికే మహబూబ్ నగర్, ఖమ్మం జిల్లాలో ఫుడ్ పార్కుల ఏర్పాటుకు రంగం సిద్ధమైంది. రంగారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాల సరిహద్దుల్లో ఫార్మాసిటీ పనులు, మెదక్లో నిమ్జ్ పనులు వేగంగా జరుగుతున్నాయి. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో ఫైబర్ గ్లాస్, సుల్తాన్పూర్లో వైద్య పరికరాలు, మహేశ్వరంలో ప్లాస్టిక్, నల్గొండ, కరీంనగర్ జిల్లాల్లో ఆటో పార్క్ ఏర్పాటు దిశగా చర్యలు తీసుకుంటున్నారు. వరంగల్లో టెక్స్టైల్ పార్క్, నిజామాబాద్ జిల్లాలో సుగంధ ద్రవ్యాల పార్క్ ఏర్పాటుకు రంగం సిద్ధం చేస్తున్నారు. ఆదిలాబాద్ జిల్లా భైంసాలో జిన్నింగ్ పార్క్ ఏర్పాటుకు అధ్యయనం చేస్తున్నారు. దళిత, గిరిజన పారిశ్రామికవేత్తల కోసం టీ ప్రైడ్ కార్యక్రమాన్ని అమలు చేస్తున్నారు.
షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలకు సంబంధించినటువంటి ఏదైతే ఫండమెంటల్ ఇష్యూస్ ఫైనాన్స్కు సంబంధించిందో ప్రభుత్వమే డైరెక్ట్ ఫండింగ్ ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకోవడం, ప్రభుత్వమే కొలాటరల్ సెక్యూరిటీగా నిలబడడానికి సంబంధించినటువంటి జీవోని రిలీజ్ చేయడం, ఆ మార్జిన్ మనీని కూడా ఎంటర్ప్రీనర్ తరఫుకెళ్ళి ప్రభుత్వమే ఇచ్చే విధంగా ఈ వినూత్నమైనటువంటి ఈ మూడు కూడా చాలా ఉపయోగకరమైనటువంటి పాలసీని తీసుకురావడం జరిగింది. ఒక ఇండస్ట్రీ స్టార్ట్ స్టార్ట్ చేస్తే మాకు ఎన్ని ఇబ్బందులు ఉండేటటువంటి భయాందోళనలన్నీ కూడా ఈరోజు ఈ పాలసీ వల్ల దూరం కావడం జరిగింది. యా is of doing దేశవ్యాప్తంగా ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మార్గదర్శకాలు ఉన్నాయో ఆ మార్గదర్శకాలని ఈరోజు యాజ్ ఆన్ డేట్ మాత్రము చాలా ఇంకా వాళ్ళు ఇచ్చిన దానికంటే కూడా ఇంకా బెస్ట్ పాలసీని, అంటే యాప్ కూడా డెవలప్ చేయడం జరిగింది.
పెట్టుబడుల ఆకర్షణతో పాటు ఉపాధి అవకాశాల కల్పనపైన ప్రభుత్వం దృష్టి సారించింది. పరిశ్రమల్లో ఎనభై శాతం ఉద్యోగాలు స్థానికులకే వచ్చేలా చర్యలు తీసుకుంటోంది. పరిశ్రమలకు అవసరమైన నైపుణ్యాల అభివృద్ధిపైనా దృష్టి సారించింది. దీనికోసం పరిశ్రమ వర్గాలతో కలిసి నైపుణ్య శిక్షణా కేంద్రాల ఏర్పాటుకు చర్యలు చేపడుతోంది.